హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ village Vishnu. దయచేసి ఇది ఒక పిచ్చి వీడియో అనుకోకుండా ఈ వీడియో అనేది తీసేయకండి. ఖచ్చితంగా లాస్ట్ వరకు చూడండి, ప్లీజ్ లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో ఏంటంటే ఒక వికలాంగులకి ఒక వికలాంగులకి అనేది ఒక జీవో పెట్టాలి. ఏంటంటే వికలాంగికి ఆటోమేటిక్గా పింఛన్ కన్ఫర్మ్ వస్తుంది. అలాంటి పింఛన్ వచ్చేటప్పుడు జీవో ఏంటంటే ఇది ఒక లోన శాంక్షన్ సెంట్రల్ గవర్నమెంట్ చేయాలి. ఎందుకంటే కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళకే ప్రైవేట్ కానీ గవర్నమెంట్ కానీ ఏదైనా కానీ ఇప్పుడు లోన్ ఇవ్వట్లేదు. అలాంటిది వికలాంగులకి గవర్నమెంట్ ఇవ్వట్లేదు, మామూలుగా ప్రైవేట్లు బ్యాంకులు ఇవ్వట్లేదు. నువ్వేం పని చేస్తావని. కాబట్టి ఎవరైనా ఊర్లో వడ్డీలకి ఇచ్చేవాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇవ్వట్లేదు. నేను ఏం చెప్తున్నానంటే దయచేసి మన రాజకీయ నాయకులందరూ కలిసి ఒక వికలాంగులకు అనేది ఒక జీవో కనిపెట్టి వాళ్ళకి లోన్ ఇచ్చే శాంక్షన్ అయ్యేటట్టు మీరు చేస్తే, వికలాంగులు సపరేట్ ఆల్రెడీ ఉంటే, ఆల్రెడీ వికలాంగ్ ఉంటే కూడా ఆ సపరేట్ కింద మీద లోన్ బ్యాంక్ ఇచ్చే మార్గం చేయండి. మంత్ మంత్ మీరు ఇచ్చే పింఛని కట్ అయ్యేలాగా అకౌంట్లోకి వేసుకునేలాగా చెప్పండి. ఒకటో తారీఖు పింఛన్ ఇస్తే ఐదో తారీఖు మీ బ్యాంకు కట్ చేసుకునేలాగా ఇలా చేసి తప్పకుండా ఒక వికలాంగులకి అనేది జీవో కనిపెట్టి లోన్ శాంక్షన్ అయ్యేటట్టు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్. ఎందుకంటే అలాంటి వాళ్ళు వికలాంగులకి ఎవరు డబ్బు ఇవ్వట్లేదు, బయట వడ్డీలకి ఇవ్వట్లేదు, బ్యాంకులు ఇవ్వట్లేదు. మనం ఎంత కష్టపడే వాళ్ళకి మనకి ఇవ్వట్లేదు. ఇంత మనిషి బాగున్న వాళ్ళకే బ్యాంకులు లోన్ ఇవ్వదు. నువ్వేం పని చేస్తావు అది ఇది అని అడుగుతుంది, సివిల్ అడుగుతుంది. ప్లీజ్ అలాంటి వికలాంగులకి ఎవరు తోడుండాలి? మన సెంట్రల్ గవర్నమెంటే కదా. మన గవర్నమెంట్ తప్పితే మిగతా వాళ్ళు ఎవరు తోడు ఉండలేరు. కాబట్టి ప్లీజ్ నా మనసాక్షిగా చెప్తున్నాను, మీరు కూడా మీ మనసు కొద్దిగా ఆలోచన చేసి డీప్గా ఆలోచన చేసి కాసి ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ వీడియో షేర్ చేస్తే నాకేంటి లాభం కాదు, ఈ వీడియో గవర్నమెంట్ దాకా వెళ్తే అలాంటి వికలాంగులకు అనేది ఒక జీవో కనిపెట్టి ఒక లోన పింఛన్ వచ్చేలాగా ఏ మార్గం పింఛన్ వస్తుందో అలాగే ఒక లోన్ శాంక్షన్ అయితే కూడా వాళ్ళ హౌసింగో లేదా మ్యారేజ్ ఏదో ఒకటి వికలాంగులు చేసుకుంటారు. ఏదో ఒక ఊర్లో కిరాణా షాప్ పెట్టుకున్నానికైనా కూడా లోన్ ఎంత అమౌంట్ ఇస్తే షాప్ పెట్టుకొని కూడా నెల నెల ఈఎంఐ కట్టుకొని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతికే ఒక భవిష్యత్తు కోసం నేను చెప్తున్నా, నా మనసాక్షిగా చెప్తున్నా సార్. ప్లీజ్ దయచేసి అన్నలు, తమ్ములు, అక్కలు, చెల్లెలు ప్రతి ఒక్కరూ ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరూ తప్పకుండా ఈ వీడియో పనికిరాని వీడియో అనుకోకుండా అదొక సోది అనుకోకండి. ప్లీజ్ మీకు చేతులు జోడించి అడుగుతున్నా, ఈ వీడియో ఖచ్చితంగా అందరికీ షేర్ చేయండి, గవర్నమెంట్ దాకా వెళ్ళేలాగా చేయండి. వికలాంగులకు అనేది ఒక దారి చూపిద్దాం.
మనం ఒక దారి చూపిస్తే, ఈ వీడియో షేర్ చేస్తే అక్కడికి పోతుంది. పోతే వికలాంగులకు అనేది ఒక జీవో కనిపెడతారు. ఎందుకంటే ఇంతవరకు అయితే ఎవరిని వాళ్ళని అడగలేదు, వాళ్ళ ఆప్షన్ కూడా వాళ్ళకి ఆలోచన రాలేదు. కాబట్టి ఈ ఆలోచన నాకు వచ్చింది. ఈ ఆలోచన ఈ వీడియో ద్వారా తెలియచేశాను. ప్లీజ్ ఈ వీడియో అందరికీ షేర్ చేసి తెలియచేసేలాగా చేయండి ప్లీజ్. ఓకే,
ఒక్క పూట అన్నం కోసం ఎదురు చూడడం, జానడంత ఊపిరి
జై ఇండియన్, జై జై ఇండియన్, జై భారతదేశం.
అవుతున్నా మనిషి అన్నవాడికి మనసే లేకపోయేనన్నా, ఉన్నవాడి కొంచెం ఇస్తే లేని వాడే ఉండడే. కళ్ళు తెరిచి చూడు దేవుడు.